హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీ మీరు మీరు ఎలా ఉన్నారండి? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. కొత్త సంవత్సరం శుభాకాంక్షలు అండి. నేను ఈరోజు మన ఛానల్లో చికెన్ దమ్ బిర్యానీ రెస్టారెంట్ స్టైల్లో హైదరాబాద్ బిర్యానీ చేయబోతున్నానండి. చూడండి, ఒక గ్లాస్ బాస్మతి రైస్ వేసుకుని రెండుసార్లు కడిగి పెట్టుకోవాలండి. రెండుసార్లు కడిగేసుకుని నీళ్ళు వాటర్ వంపేసుకుని రెండు గ్లాసులు వాటర్ వేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలండి. హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోండి. తర్వాత మూడు వందల గ్రాముల చికెన్ అండి, అది శుభ్రంగా రెండు సార్లు కడుక్కొని దాంట్లో ఒక రెండు రెండు స్పూన్లు కారం, ఒక స్పూను గరం మసాలా, ఒక స్పూను పసుపు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, రెండు పచ్చిమిర్చి చీలికలు, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా పుదీనా వేసుకుని సరిపోయినంత సాల్ట్ వేసుకుని ఒక చిన్న కప్పుతో పెరుగు వేసుకోవాలండి. వేసుకుని బాగా కలుపుకోవాలి. ముక్కలకు పట్టేలా కలుపుకోవాలి. ముక్కలకి అంతా మిశ్రమం అంతా పడితేనండి ముక్కలు బాగుంటాయి. బాగా కలుపుకుని పక్కన పెట్టుకోండి. చూడండి, ఆనియన్స్ నేను నాలుగు ఉల్లిపాయలు వేగించుకుని ఉంచుకున్నానండి. ఆ కలర్లోకి మాడిపోకుండా వేపుకోవాలి. సగం వేసుకుని అవి కూడా కలుపుకుని పక్కన పెట్టుకున్నాను. అదిగో ప్యాన్ పెట్టి మసాలా దినుసులు వేసుకోవాలండి. రెండు లాలికలు, ఒక చెక్క, ఒక అనాస పువ్వు, మరాఠీ మొగ్గలు రెండు, రెండు పచ్చిమిర్చి చీలికలు, రెండు బిర్యానీ ఆకులు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పెసది వేసుకోవాలండి. అప్పటికప్పుడు ఆడుకుని వేసుకోవాలి, నిల్వ తీసుకోకూడదు. రెండు రెండు స్పూన్లు వేసానండి నేను అల్లం వెల్లుల్లి పేస్ట్. పచ్చి వాసన పోయే వరకు వేగించుకోవాలి. చూడండి, వేగిపోయింది కదా. అందులో రెండు టమాటాలు ఆడిపెట్టుకున్నాను, అది కూడా వేసుకుని వేగించుకోవాలి. చూడండి, వేగిపోతుంది కదా. దాంట్లో కొద్దిగా పుదీనా కొత్తిమీర వేసుకుని వేగించుకోవాలి.
ముందుగా కలిపి పెట్టుకున్నాం కదండి, హాఫ్ అన్ అవర్ అయిపోయింది. చికెను వేసుకుని వేయించుకోవాలి. బాగా మగ్గబెట్టుకోవాలండి. కారం సరిపోలేదు, నేను ఒక స్పూను కారం కూడా వేస్తాను, వేసానండి. ధనియాల పొడి ఒక స్పూన్ వేసాను. ధనియాలు జీలకర్ర కలిపి ఆడుకున్న పొడి అండి అది వేసాను కదా. మగ్గబెట్టుకోవాలి, ఒక నాలుగు నిమిషాలైనా మగ్గబెట్టుకోవాలండి. చికెన్ బాగా మగ్గాలి కదా, మగ్గకపోతే మళ్ళీ ఉడకదండి. చూడండి మగ్గిపోయింది కదా, తీసి పక్కన పెట్టుకోవాలి. చూడండి మగ్గి మగ్గిందండి దగ్గరికి. పక్కన పెట్టుకుని మళ్ళీ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని వాటర్ వేసుకోవాలండి. వాటర్లో మళ్ళీ మసాలా దినుసులు వేసుకోవాలి. అదే చికెన్లో ఎన్ని అయితే వేసుకున్నామో దీంట్లో కూడా అన్నీ మసాలా దినుసులు వేసుకోవాలి. వేసుకుని మరిగించుకోవాలి. సరిపడినంత సాల్ట్ కూడా వేసుకోవాలండి. వేసుకుని మరిగించుకోవాలి. మరిగిపోయినాయి కదా, చూడండి మరిగిపోయినాయి. ఇప్పుడు నానబెట్టుకున్న హాఫ్ అన్ అవర్ అయిపోయిందండి. నానబెట్టుకున్న బియ్యం కూడా దీంట్లో వేసుకోవాలి. దీంట్లో వేసుకుని ఉడికించుకోవాలండి. బిర్యానీ ఎంతో బాగుంటుందండి, రెస్టారెంట్ స్టైల్లో ఉంటుంది. మీరు కూడా చేసుకుని తినండి. తిని ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. మెతికి ఎలా పట్టుకుంటే మధ్యలోకి ఇరగాలండి. ఇరిగితే హాఫ్ బాయిల్ అయిపోయినట్టే. హాఫ్ బాయిల్ చేసుకోవాలండి. మధ్యలోకి ఇరగాలండి మెతుకు. హాఫ్ బాయిల్ అయిపోయింది. ఉడకబెట్టుకుని పక్కన పెట్టేసుకోవాలి. మళ్ళీ అదే స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ముందుగా మగ్గించుకున్న చికెన్ ఉంది కదా, అది కూడా వేసుకుని అలా పరుచుకోవాలి. ఏరే ప్యాన్ పెట్టుకున్నానండి, అదే ప్యాన్లో అయితే అడుగెట్టేస్తుంది. రైస్ కూడా వేసుకోవాలి. వేసేసుకుని రైస్ పరుచుకోవాలండి. అలాగా పరుచుకుని దాని మీద ముందుగా వేగించుకుని ఉంచుకున్నాం కదా సగం ఉల్లిపాయ ముక్కలు ఉన్నాయి కదండి, అవి వేసుకోవాలి. కొత్తిమీర వేసుకుని పుదీనా వేసుకుని దాని మీద మళ్ళీ ఒక చికెన్ మసాలా అండి, అది అదే బిర్యానీ మసాలా నేను ఆడిపెట్టుకున్నాను, అది పైన వేసుకుని తర్వాత కొద్దిగా కారం వేసుకుని నెయ్యి రెండు స్పూన్లు నెయ్యి వేసుకోవాలండి. వేసుకుని మూత పెట్టుకుని మూత పెట్టుకోవాలండి. ముందు పెట్టిన మూత సరిపోలేదు, అందుకు ఇంకో మూత పెట్టానండి నేను. పెట్టి అలాగ గిన్నె నీ వాటర్ వేసుకుని గిన్నెతో అలా పెట్టుకోవాలి బొలువు. చూడండి మగ్గిపోయింది కదా. ఒక పది నిమిషాలైనా ఉంచుకోవాలండి. అలాగా చిమ్మిలో పెట్టుకుని స్టవ్ సిమ్లో పెట్టుకోవాలండి. పది నిమిషాలు ఉడికి మగ్గబెట్టుకోవాలి. చూడండి అయిపోయింది బిర్యానీ. గుమగుమలాడే హైదరాబాదు చికెన్ బిర్యానీ రెడీ అండి. మీరు కూడా చేసుకుని తినండి. నోట్లో నీరు ఊరిలా ఉంది కదండి బిర్యానీ. మీరు కూడా చేసి తినండి. చూడండి ప్లేట్లోకి తీసేస్తాను. అలా ప్లేట్లో తీసుకోవాలి. చూడండి పొగలు వస్తాయి, ఎంత బాగుందో చూసారా. చక్కగా ఉందండి, పర్ఫెక్ట్గా వచ్చింది. మీరు కూడా చేసుకోండి. చేసుకుని తిని కామెంట్లో పెట్టండి. రెడీ అండి చికెన్ బిర్యానీ. గుమగుమలు ఆడించే చికెన్ బిర్యానీ దమ్ బిర్యానీ రెడీ అండి. ఇంతేనండి. బాయ్ అండి.